నమస్కారం. ఈరోజు ఒక మహాపురుషుణ్ణి మనం తలుచుకోవాలా. ఆయనలో చాలామందికి తెలియని విశేషం ఏంటంటే, మన పురాణాల అంతర్గతంగా ఉన్న ఒక శ్లోకాన్ని మొత్తం భారతదేశంలో ప్రతి ఇంటికి ప్రతివాడికి పరిచయం చేసిన వారు ఎవరంటే శంకరాచార్యుడు. శంకరుడు ముఖ్యంగా మనం మరచిపోలేని రీతిలో ఇన్ని వేల సంవత్సరాలు విదేశీయులు రావచ్చు, ఎన్ని రకాల ఒడిదుడుకులు రావచ్చు, కులమతాలు రావచ్చు, శైవ వైష్ణవ భేదాలు రావచ్చు, ఇవేవి వచ్చినా సరే ఇప్పుడు ఎవడో ఒక నిరుపేద వాడి తండ్రికి తద్దినం తర్పణం పెట్టినా, ఇంట్లో పెళ్లి చేసుకున్నా, ఏ శుభ అశుభ సందర్భాలన్నింటిలో కూడాను మొట్టమొదట చాలా వరకు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలులో ఉండే గురుర్ బ్రహ్మ శ్లోకాన్ని ప్రపంచానికి సుపరిచయం చేసినటువంటి మహాపురుషుడు శంకరాచార్యుడు. అంతవరకు అది ఎక్కడో స్కాంద పురాణంలో ఒక గురుగీత అనే ఒక చాప్టర్లో ఒక శ్లోకం అది. దాన్ని ఆయన ప్రతిరోజు ప్రతినిత్యం గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చెప్పేవారు. ఆయన ఏ సత్కార్యం ప్రారంభించినా అది చెప్పి చేసేవారు గనక శంకర అనుచరుల ద్వారా ఆ శ్లోకం ప్రచారమైంది. దాని ద్వారా గురుగీత ప్రచారమైంది. దాని ద్వారా అది పలానా దగ్గర ఉందని వెతుక్కున్నారు. అందుచేత బలమైనటువంటి ఆయన భావమే ఆ ప్రచారానికి మనం ఇప్పుడు అనుకోవడానికి కారణమని నేను అనుకుంటాను. అంటే మానవాకృతి ధరించినటువంటి మనిషియే భగవంతుడై త్రిమూర్త్యాత్మకుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కాగలడు అని మనుషులకు ఒక గొప్ప ఓదార్పు అందులో ఉంది. గురుర్ బ్రహ్మ శ్లోకంలో ఏముందంటే, ఒక మనిషి తనను తానుగన ఉత్తమమైన స్థితికి తీసుకెళ్ళగలిగితే గురువు యొక్క కృప వల్ల బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపము కాగలడు. అంటే మనిషి భగవంతుడు కాగలడు, మనిషి సృష్టికర్త కాగలడు, సృష్టి యొక్క కర్త, పోషకుడు, సంహారకుడు కాగలడు. అటువంటి అభ్యుదయ స్థితికి గురుసేవ కారణమవుతుంది అని చెప్పి అందులో ఇంకొక విషయం ఉంది. ఒక సమస్యను ముందే ఐడెంటిఫై చేసి ఆ సమస్యకు సమాధానాన్ని కనుక్కొని ఆ సమస్యను సమాధానాన్ని తగిన రీతిలో చెప్పడం శంకరుడు పద్ధతి. అందుకేం చెప్తాడు ఆయన, అంతా అందరితోనూ ఒకటే భగవంతుడున్నాడు, రెండవది లేదు అని ఒక సిద్ధాంతం చెప్పి అద్వైతం అని దానికి పేరు పెట్టి నా ద్వైతం రెండోది లేదని చెప్తూ, కానీ ఆయన కొన్ని విధి నిషేధాలు తన పనికి తానే తప్పు చెప్తాడు. ప్రపంచం అంతా అన్నిట్లో జీవితం యావత్తు నువ్వు అద్వైతం పాటించు, బాగానే ఉంది, కానీ గురువు పట్ల అద్వైతం కూడదు అని ఒక నిషేధం చెప్పాడు. మామూలు మనుషులకి ఏం చెప్పాడంటే, ఏమోయ్ భావాల్లో అద్వైతం ఉండాలి కానీ ఆచరణలో అద్వైతం తగదు.
భావాద్వైతం సదా క్రియాత్ క్రియాద్వైతం న కర్హిచిత్, చేయకూడదు, పొరపాటైపోద్ది అని చెప్పారు. అందుకని శంకరాచార్యుల వారు పుట్టినటువంటి రోజు ఈరోజు శంకర జయంతి. ఈరోజు నిజంగా మన జాతి సంస్కృతి మహాపురుషులకు దానం పెడితే ఈరోజు శంకరాచార్యుల వారికి పెట్టాలి. ఎందుకనంటే నిజంగా శంకరుడు చేసిన మహోపకారం ఇంకా వేదవ్యాసుడు, ఋషి వాల్మీకి ఆదులు కూడా చేయలే. వాళ్ళు ఎంతసేపు ఏం చేశారు, వాల్మీకి వ్యాసుడు వీళ్ళంతా ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించి తయారు చేసి సమాజంలో భక్తుల ద్వారా వదిలేరు. కానీ ఈయన అట్లా కాదు, వీటన్నిటినీ సమన్వయీకరించి వాటిని తీసుకువచ్చి చెప్పడానికి ట్రై చేశారు. శంకరాచార్యుల వారి విషయంలో జరిగిన అన్యాయం ఏంటంటే, ఆయన ఏ కాలం వాడో చెప్పడానికి ఆనాటి ఇంగ్లీష్ శాస్త్రవేత్తలకు ఆయన అతి ప్రాచీనుడని చెప్పడానికి వాళ్ళకు ఒప్పలేదు. ఆయన క్రీస్తుపూర్వం 400-500 సంవత్సరాల ముందువాడు అనే అభిప్రాయాన్ని వాళ్ళు అంగీకరించలేక 6వ 8వ శతాబ్దం వాడై ఉండొచ్చును, మా దగ్గర పిచ్చి రుజువులు ఉన్నాయని చెప్పారు. ఆ రుజువులని చాలామంది విజ్ఞులైనటువంటి మహానుభావులు అంగీకరించలేదు. నాకు అర్థమైనంత వరకు శంకరుడు ఆర్వాచీనుడు కాదు, ప్రాచీనుడు. ఆర్వాచీనుడు అంటే ఇటీవలివాడు కాదు, ఖచ్చితంగా ఆయన ప్రాచీనుడు. మనం ప్రతినిత్యం నిద్రలేవగానే ఒక పల్లెలో పూరి గుడిసెలో ఉన్నా, ఒక రాజభవనంలో ఉన్నా, మేధావి అయినా మేధ లేనివాడైనా, చదువున్నా చదువు లేకపోయినా నిద్రలేవగానే మొట్టమొదట రుణపడే వ్యక్తి ఎవరు అంటే శంకరాచార్యుడు. ఆయన ఏం చేశాడంటే సూర్యోదయ సూర్యాస్తమయాల్లో అర్ఘ్యం అర్పించడం భారతీయ ఋషి సంప్రదాయం. అటువంటి మనకు తెలిసినటువంటి సూర్యోదయ స్థలము మన లలాటం, దాన్ని సుషుమ్న అంటారు యోగ పరిభాషలో. అక్కడ కరెక్ట్గా ఈ ప్రాంతంలో మనిషి గన జ్ఞానంతో నింపుకుంటే అద్భుతమైన వెలుగు దర్శనం అవుతుంది కనుక ఆ ప్రదేశంలోనే కాశ్మీర్లో వచ్చే కుంకుమను దాంట్లో అక్కడ పెట్టుకోవడం అలవాటు చేశారు. అంతవరకు లక్కను కాల్చి పెట్టుకునేవాళ్ళు. దానికంటే నిశితమైన కుంకుమ కాశ్మీర దేశంలో కుంకుమను, కొబ్బరికాయను కేరళ నుంచి తీసుకొచ్చి పూజలో భాగం చేశాడు. అందుకని నిద్రలేవగానే మన అమ్మ ముఖాన్ని, మన చెల్లి ముఖాన్ని, మన బిడ్డ ముఖాన్ని ఎవరినైనా చూడగానే అందులో ఖచ్చితంగా శంకరాచార్యుల వారు ఆయన భావజాలం ఉంటుంది. ఈ జాతి మొత్తానికి రుణగ్రస్తం చేసిన మహాపురుషుడు, కేవలం 33 సంవత్సరాలు బ్రతికిన వారు ఆర్యశంకరుడు. ఆయన ఎప్పటికీ బతికే ఉంటాడు, ఆయనకు మరణం లేదు. అజరామరమైనటువంటి భారతీయ ఋషి సంప్రదాయం బతికినంత వరకు శంకరుడు ఊపిరిలు ఊదుతూనే ఉంటాడు. అటువంటి శంకరాచార్యులు వారు పుట్టినరోజు. కాకపోతే శంకరులో ఇంకొక విశేషం ఉంది. ఆయన జ్ఞానంతో పుట్టాడు.
పుట్టిన తర్వాత అప్పుడుండే అన్ని వైరుధ్యాలకు ఆయన సమాజాన్ని కాదనలేదు, సమాజాన్ని ఒప్పుకోకుండా పోలేదు, సమాజంలో ఉండే రుగ్మతలను ఒప్పుకున్నాడు. ఆయన చాలా నిరుపేద పరిస్థితిలో ఉన్నాడు. వాళ్ళ తండ్రి దేహం విడవగానే అతను ఒక పేద ఇంటికి భిక్షకెళితే అక్కడ పరిస్థితికి కన్నీరు గార్చి అక్కడ కనకధార స్తోత్రం చేస్తాడు. ఆ విధంగా వాళ్ళందరికీ ఎంతో ఉత్తమమైనటువంటి, అంటే అపార సంపదను ప్రసాదించగలిగిన భిక్షకుడు అతడు. అంటే మంత్రశక్తి, అంటే ఋషులకు ఉండే శక్తి, తాంత్రిక శక్తి, సామర్థ్యం ఆయనకుంది. అది కూడా కాకుండా చిన్నప్పటి నుంచి ఆయనలో రెండు ఉన్నాయి. ఒకటేమో అద్భుతమైన పారవశ్యమైన భక్తి. ఆయన గొప్ప భక్తుడు, గొప్ప జ్ఞాని, గొప్ప వైరాగ్యపూర్ణుడు. అన్నిటికంటే గొప్ప విశేషం ఏంటంటే శంకరాచార్యుడు జీవితంలో స్పృశించని అంశమే లేదు. కానీ దురదృష్టవశాత్తు శంకర శిష్యులైన వారు ఆయన చేసిన అన్ని పనులలో ఉండే కొన్ని ముఖ్య భాగాలను గ్రంథస్థం చేయలేరు. వాళ్ళకేదో వాళ్ళ సంశయాలు వాళ్ళకున్నాయి. అది కూడా కాకుండా శంకరుడు తన తరువాత కూడా ఇది అద్భుతమైన రీతిలో ఉండాలని ఆసేతు సీతాచల పర్యంతం పర్యటన చేసి హిమాలయాలతో సహా కొన్ని పీఠాలు ఏర్పాటు చేసి ఈ ప్రకృతిని శక్తిగా ప్రార్థించమని, భగవంతుడు దానికి మూలమని ఈ ఋషి సంప్రదాయాన్ని వ్యాపింపచేయటానికి ప్రచారం చేశాడు. అయితే శంకరాచార్యుల పట్ల ఫారినర్స్, ముఖ్యంగా బ్రిటిష్ వాళ్ళు, వీళ్ళు ఏం చేశారంటే మనలో మనకి విద్వేషం కలిగించడానికి ట్రై చేశారు. నిజంగా శంకరుడి పట్ల త్రిమతాచార్యులు ఎవరికీనూ వ్యతిరేక భావం ఉండదు, కానీ దాన్ని కావాలని సామాన్య జనంలో గలబా కల్పించారు. కానీ వాస్తవానికి శంకరుడు అద్వైతం చెప్పడం అంటే జ్ఞానాన్ని గురించి చెప్పడం, అది ఒకరికి దగ్గరని ఒకరికి దూరమని కాదు అసలు. ఈరోజు భారతదేశం ప్రపంచ దేశాల్లో తలెత్తుకొని తిరగాలంటే శంకరుడు చెప్పిన జ్ఞానమే మొదటి మార్గం. భక్తి మార్గం చెప్పినా కూడా ఈ జ్ఞానాశ్రయం చేయకుండా భక్తిని ఎవడు ఒప్పుకోలేడు. జ్ఞానం లేని భక్తి ఉండదు. అందుచేత శంకరాచార్యుల వారికి మనం ఎప్పుడూ రుణపడి ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఉపనిషత్తును శంకరుడు గన వ్యాఖ్యానించక వదిలేసింటే మనకి ఈనాడది చాలా అర్థం కాని వాంగ్మయం కింద మిగిలిపోయింది. కొన్ని భాషలలో అర్థం కాని వాంగ్మయాన్ని ఎట్లా వదిలేశామో, కొన్ని అక్కడక్కడ కొన్ని మనకి ఇంకా అర్థం కాలేదని చరిత్రకారులు వీళ్ళు చెబుతారో ఆ విధంగా వదిలేసాం. లేకపోతే పిచ్చి పిచ్చి అర్థాలు చెప్పుకొని ఉన్నాం. ఉదాహరణకి రాహుల్జీ సాంకృత్యాయన్ అనేటటువంటి హిస్టోరియన్, బెనారస్ హిందూ యూనివర్సిటీలో పనిచేసిన వారు, మన వేదాలు ఉపనిషత్తుల నుంచి భలే చదివేశానని చెప్పిన వారు, చాలా అసంబద్ధ భావజాలాన్ని ప్రపంచానికి చెప్పి ఒక రకంగా చూస్తే మేలు చేశాడు, ఒక రకంగా చూస్తే అపకారం చేశాడు.
అది కూడా కాక ఈ శంకరుడి విషయంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ లాంటి మహాపురుషులు కూడా ఎందుకు ఆయన ఇటీవలి కాలం వాడు అని ఎందుకని చెప్పారంటే, కంచి మఠంలో రికార్డ్స్ ఉన్నాయి. మిగతా మఠాలలో ఉండే రికార్డ్స్ని ఇతర ఈ విదేశీలో వాళ్ళు వచ్చేసినప్పుడు దాన్ని ధ్వంసం చేసేసారని ఈ రికార్డు ఆధారంగా చూసుకుంటున్నామని ఏదో చెబుతున్నారు. ఏది ఏమైనా శంకరుడు ప్రాచీనుడు కానీ ఆర్వాచీనుడు కాదు. ఆయన రాసిన భాషాభావం బట్టి మనం ఆ నిర్ణయానికి రావచ్చు. ఇకపోతే ఇంకో విషయం, సంస్కృత భాషలో ఉండే భావ సౌందర్యాన్ని ప్రఖ్యాత కవులైన వాల్మీకి, వ్యాసుడు, తర్వాత వచ్చినటువంటి కాళిదాసు, భవభూతి ఇట్లాంటి వాళ్ళని ప్రమాణంగా తీసుకుంటే వాళ్లకు శంకరుడు ఒక అడుగు పైన ఉంటాడు. ఆయన ఏం చెప్పదలుచుకున్నాడో దాన్ని ఎంత క్లిష్టతరమైన దానినైనా సరే ఒక శ్లోకంలో, అద్భుత శ్లోకంలో చెప్పగలడు. జనుల నాలుక మీద కదిలే శ్లోకంలో చెప్పగలడు. ఆయన ఎంత అందమైన చెప్తాడంటే, ఈ ప్రపంచం ఉందే, ఈ ప్రపంచం వాస్తవికమైన ఉనికి లేనిది అనే చెప్పిన వేదాంత సూత్రాన్ని ఆయన ఎట్లా చెప్తాడు? ఒక అద్దంలో బొమ్మ ఉంది, అది వాస్తవం అంటావా? అనలేము. లేదంటావా? ఉంది అంటాం. ఆయన అంటాడు, విశ్వం, ఈ అనంత విశ్వాన్ని అది ఎలా ఉంది అంటే, శాస్త్రవేత్తలు అందరూ ఏమన్నారు, బయట విశ్వం ఉంది, మనం ఉన్నాము, విశ్వంలో మనం ఉన్నాము. విశ్వం అంటే ఇదిగో ఇంతవరకు మేము లెక్కగట్టాము, మా మ్యాథమెటిక్స్, మా కంప్యూటర్స్, మా ఇవి ఇంతవరకు మా శాస్త్రం చెప్పింది అన్నారు. ఋషి ఏమన్నాడు తెలిసిన, ఈ విశ్వానికి వెలుగునిచ్చేది నీ అంతరాత్మ, నీ ఆత్మ చైతన్యం వల్లనే, నీ చిద్రూప చైతన్యం వల్లనే. ఈ పదాలను అనాది యుగంలో ఎక్కడో చెప్పగలగడం గ్రేట్. అంటే ఒక రకంగా ఆయన వాటినన్నింటినీ ఎన్నుకొని విస్తృతమైన రీతిలో ప్రపంచానికి చెప్పాడు. అందుకని విశ్వం దర్పణ దృశ్యమాన నగరీతుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా నిజరివోద్భూతం యథా నిద్రయా. ఒక సిద్ధాంతాన్ని ఇంత అందమైనవి, అసలు అది కూడా కాదు, బహుశా నాకు తెలిసి ఏ పరాయి భాషల్లో ఉందేమో కానీ మొట్టమొదటిసారి అటువంటి ఎక్స్పెరిమెంటల్ కవిత్వం చెప్పింది శంకరాచార్యుడే. శంకరాచార్యుడు. అది కూడా కాకుండా ఆ రోజున్న మూర్ఖ సంప్రదాయాలను కాదన్నవాడు ఆయన. ఎట్లా అంటే ఆ రోజు రాజులందరూ గ్రామర్ నేర్చుకున్నామని ప్రోత్సహించేవాడు. ఎంత చావబోయేవాడు కూడా సంస్కృతంలో కనుక కవిత్వం చెప్పగలిగితే, వాద ప్రతివాదాలు చేయగలిగితే, భాష మీద, భావం మీద కాదు, వెంటనే వాడిని గొప్ప పండితులని రాజులు ఆదరించేసేవారు. అటువంటి కాలంలో ఒక వృద్ధుడు సంస్కృతంలో పాణినీయ వ్యాకరణంలో కర్మణి ప్రయోగంలో డుంగ్ అనే ఒక ప్రత్యయం వస్తుంది అనే సూత్రాన్ని కంఠస్థం చేస్తుంటాడు. అప్పుడు ఆయన వచ్చి విని, అరే నానా వెళ్ళిపోబోతున్నావు, ఇప్పుడు ఈ డుక్రుంకర్ అనే సూత్రం నిన్నేం కాపాడదు అంటే నన్నేం చేయమంటావు? గోవిందం భజ, గోవిందుడు అంటే ఎవరు? మనకు అర్థం కాని దేవుడని కాదు. గోవు అంటే నీ ఎదురుగా కనిపించే ప్రకృతి రూపమైన సంపద, విందు అంటే ఆనందం. జ్ఞానానందాలని రూపమైన పరమాత్మని అన్వేషించు కానీ ఈ అర్థం లేనటువంటి సంస్కృత సూత్రాలు నీకు ఏ విధంగా ఉపయోగకరం కావు అని పాణినీయాన్ని అపారంగా ఉపయోగించిన వాడు చెప్పాడు. అది పాణినీయ వ్యాకరణంలో కొత్త కొత్త పుంతలు తొక్కి కొత్త కొత్త భావాలు చెప్పిన శంకరాచార్యుల వారు గోవిందం భజ హే మూఢమతే, ఆలోచన వదిలేసినటువంటి ఓ వ్యక్తి, నీ మీద ప్రేమతో చెబుతున్నాను, సంప్రాప్తే సన్నిహితే కాలే, శరీరం నుంచి ప్రాణం వెళ్ళిపోయేటప్పుడు గోవిందం భజ పనికొస్తుంది, డుక్రున్ కరణే పనికిరాదు, కాబట్టి ఆ పని చేయమని సొల్యూషన్ చెప్తారు. ఈ విధంగా సమాజంలో పాపులర్గా ఉండేటువంటి నోషన్స్ని, అభిప్రాయాలను కాదంటూ ఒక ఉత్తమ సంప్రదాయాన్ని ఎస్టాబ్లిష్ చేస్తారు. నిజంగా శంకరుడు ఎంత శక్తివంతుడంటే ఒక స్థాయిలో ఆ రోజులలోనే ఈ కుల వర్గ మత భావాలను, వాటి పరిమిత వైరుధ్యాలను కాదని చెప్పగలిగిన ధైర్యశాలి వారు. ఒకరోజు ఒక అతను వస్తాడు, ఏ పంచమ అపసరం, పక్కకు పోవై తొలగిపో పంచముడా అంటాడు. అనేటప్పటికి అతను ఏమంటాడు, అయ్యా నువ్వు దేహాన్ని బొమ్మంటావా, మనసును బొమ్మంటావా, దేన్ని బొమ్మంటావు, ఇందులో పంచముడు ఏదంటావు అని అడిగితే అతను శివస్వరూపం నమస్కరిస్తాడు. ఆ విధంగా చేయగలిగిన తాత్వికుడు నాకు తెలిసి శంకరుడు ఒక్కడే. ఆ తరువాతి కాలంలో కాదు, ఇప్పుడు మన మహానుభావులైన పెద్దలు రామకృష్ణాదులు కాదు, రమణ మహర్షి, రామకృష్ణుడు ఇత్యాది పెద్దలు ఉన్నారు కదా అన్ని మతాల్లో, వాళ్ళు కాదు. శంకరాచార్యుడు ప్రధానంగా రాసిన గ్రంథాలన్నిట్లో ఆయన చేసిన వ్యాఖ్యానాలు ఇంగ్లీష్లో షేక్స్పియర్ గురించి కానీ, మరే కవి గురించి కానీ, మిల్టన్ గురించి కానీ, మరే గ్రంథం గురించి కానీ ఎవడు రాసిన పుస్తకాల కంటే కొన్ని వేల లక్షల కోట్ల రెట్లు ఉత్తమమైన. ఏమయ్యా నీకెంత ధైర్యం, ప్రపంచం అంతా ప్రశంసించే వాటిని కాదంటావా? అవును అంటాను. ఎందుకను? ఒక బెన్ జాన్సను షేక్స్పియర్ పుస్తకాలను విమర్శిస్తే అదొక విమర్శ, అది సాహిత్య విమర్శ. అంతేగాని ఒక మంత్రవర్ణానికి చేసిన వివరణ, విపులీకరణ, విశ్లేషణ, ప్రేరణ తపోరూపమైంది కాదు. అందుచేత శంకరుడికి మనం ఎప్పుడూ ఘన నివాళి చెప్పం. మన జాతిలో ప్రతివారి విధి.